Hi friends, Sri Priya ఛానల్కి welcome. నేను మీ ప్రియాంక శ్రీనివాస్. ఈరోజు వేదవ్యాసులు టెంపుల్కి వచ్చామండి. అమరావతికి దగ్గరలో వైకుంఠపురం టెంపుల్, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరలో వేదవ్యాసులు వారి టెంపుల్ ఉందండి. చాలా బాగుంటుంది. వైకుంఠపురం వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళి చూడండి. టెంపుల్ చాలా అందంగా ఉంది.
ఇక్కడ వేదవ్యాసులు ఉంది.
చరిత్ర ప్రతి ఫోటోలో మనకి కానొస్తుంది. ఇక్కడ స్టోరీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. వేద అసలు ఫొటోస్ వరకు వీడియో తీయడానికి ఉంది. ఇదే ఫ్లోర్లో ఏసీ రూమ్లో ఏవి పెడతారు వేదవ్యాసులు ఏవి. పైన వేదవ్యాసులు విగ్రహం ఆరు అడుగుల్లో కూర్చొని ఉంటుందండి. అక్కడ వీడియో not allowed. వేదవ్యాసులు వారి టెంపుల్లో రిసీవ్ చేసుకునే విధానం కానీ, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ చాలా ఓర్పుగా, సహనంగా చాలా బాగుంటుంది. ఆ టెంపుల్కి వెళ్తే రావాలనిపించదు, అలా ఉంటుంది వైకుంఠపురం.
వారికి మీకు కలిపి చెప్తాను ఒకసారి. ధర్మక్షేత్రం ఈ క్షేత్రం వ్యాసుల వారు ధర్మ అర్థ మోక్షాల కోసం, ధర్మ అర్థ కామ మోక్షాల కోసం అందరూ తెలుసుకొని సుఖంగా శాంతిగా ఉండటం కోసం పాటుపడ్డారు. అది పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, మహాభారతం, భాగవతం సమస్తం ఆయన అందించినవి. మనం ఏ గుళ్ళో ఏ పూజ చేసుకున్నా, ఏ నోము నోచుకున్నా, విష్ణు సహస్రనామం చదివినా, లలిత చదివినా, బిడ్డ పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన తర్వాత జరిగే శ్రాద్ధ కర్మల వరకు ఏ క్రతువు జరిగిన, పెళ్లి, పేరంటం, ఉపనయనం సమస్తం వ్యాసదేవుల వారు మనకు అందిస్తే మనం అది ఆచరించుకుంటాం అన్నమాట. అది తండ్రి ఇప్పటి వరకు అన్నీ పొద్దులేస్తే అన్నీ చేసుకుంటున్నాం, కానీ ఆ తండ్రి కృతజ్ఞతగా ఒక నమస్కారం కూడా చేసుకోవట్లేదు. మా గురుదేవుడు సత్సంకల్పంతో తండ్రికి కృతజ్ఞతాపూర్వకంగా ఈ ధర్మక్షేత్రాన్ని నిర్మించారన్నమాట. వ్యాసుల వారి తండ్రి పరాశర మహర్షి, సత్యవతి మాత. వ్యాసుల వారు జన్మ తీసుకోవడమే పదహారేళ్ల బాలులా తీసుకున్నారు. తీసుకొని ఎమ్మటే తపస్సు చేసుకోవడానికి తల్లి తండ్రి దగ్గర నుంచి అనుమతి తీసుకొని వెళ్ళారు. ఇంతకుముందు వచ్చారు మీరు, తపస్సు చేసుకుంటున్నారు. అయితే తల్లికి మాట ఇచ్చారు, ఏంటంటే ఎప్పుడు తలుచుకుంటే తల్లి అప్పుడు వస్తానని రాజ్యానికి. అలాగే ఒకనొక సందర్భంలో రాజ్యానికి వచ్చినప్పుడు రాజపురోహితులతో పాదపూజ చేయిస్తున్నారు. సత్యవతి మాత, భీష్ముల వారు, వ్యాసదేవుల వారు. ఏంటంటే భీష్ముల వారేమో పెళ్లి చేసుకున్నాను భీష్మించి కూర్చున్నారు, వ్యాసుల వారు తపస్సుకి వెళ్ళిపోయారు. ఇక్కడ సత్యవతి మాతకి ఇద్దరు కుమారులు, చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు. వాళ్ళిద్దరూ అకాల మరణం చెందితే పిల్లలు లేరు. కురువంశం అంతటితో అంతమైపోయిందని తల్లి ప్రాధేయపడితే దేవర న్యాయం ప్రకారం కోడళ్ళకి ధృతరాష్ట్రుడు, పాండురాజు కలిగారన్నమాట. విదురుడు దాసికి. అలాగా అది దేవర న్యాయం ప్రకారం అలాగ పుట్టారు. ఇక్కడ వచ్చి ధృతరాష్ట్రుడు వ్యాసుల వారు కుంతీదేవి ప్రసవించి ధర్మరాజుకి జన్మనిచ్చింది. అయితే తనకి ఇంకా ప్రసవం అవ్వకపోతే ద్వేషంతో అసూయతో రగిలిపోయి తన గర్భాన్ని తనే పగలగొట్టేసుకుందనమాట. వ్యాసుల వారు ఒకసారి తనకి వరం ఇచ్చారు, నూరుగురు బలవంతులైన కుమారులు కావాలని గాంధారి వరం కోరుకుంటే ఆ కోరిక నెరవేర్చడం కోసం వచ్చి నూరు కుండల భద్రపరచి నూటొక్క మంది సంతానం కలిగేటట్టు ప్రసాదించారన్నమాట. అది ఇక్కడ ఏంటంటే మహాభారత యుద్ధం సంగ్రామం మళ్ళీ మొదలవబోతుంది. అయితే వ్యాసదేవుల వారు అమ్మ బాధపడుతుంది కదా, అందరూ ఆమె సంతానమే ఆమె మనవాళ్లే, ఆ ఒకళ్ళొకళ్ళు కొట్టుకొని చంపుకుంటే చూసి తట్టుకోలేరని అమ్మ నువ్వు అరణ్యవాసానికి వెళ్ళి తపస్సు చేసుకోమని చెప్పి చెప్పడానికి వచ్చారు. ఆ సందర్భం ఇక్కడ వచ్చి లక్క ఇల్లు తగలబడిపోయింది. పాండవుల్ని కౌరవుల్ని సంహరించాలని లక్క ఇల్లుని తగలబెట్టేశారు. అప్పుడు వ్యాసదేవుల వారు ప్రత్యక్షమై వీళ్ళు అరణ్యం పాలైపోతే అక్కడికి వచ్చి వీళ్ళకి స్వాంతన కలిగిస్తున్నారు అన్నమాట. ఏంటంటే ఇక్కడ ఏకచక్రాపురం వెళ్ళండి, మీకు అక్కడ సరైన సదుపాయాలు కలుగుతాయని చెప్పేసి వాళ్ళ ఏకచక్రాపురం వెళ్ళమని ఒక దిశానిర్దేశం చేసే సందర్భం. దీప లైట్ ఉంచండి ఫ్యాన్. ఇక్కడ వ్యాసదేవుల వారు వేదవతి వేదనిధి దంపతులు అనమాట, బ్రాహ్మణ దంపతులు. చాలా సంవత్సరాలు వీళ్ళకి సంతానం లేదు. అప్పుడు వ్యాసదేవుల వారు సరస్వతి తీరంలో తపస్సు చేసుకుంటుంటే అక్కడికి వెళ్ళి ఆయన కలిస్తే వీళ్ళకి సంతానం కలిగిందనమాట. కలిగిన తర్వాత వీళ్ళు మళ్ళీ వచ్చి, తండ్రి మిమ్మల్ని ఎప్పుడు కలవచ్చు అంటే ఎక్కడైతే జ్ఞానబోధ జరుగుతుందో అక్కడ నేను ఉంటాను అని చెప్పి చెప్పారనమాట. ఆ సందర్భం వ్యాసదేవుల వారు ధృతరాష్ట్రుడు మహాభారతం మొద సంగ్రామం మొదలవుతుంది కురుక్షేత్రం. అయితే వ్యాసదేవుల వారు వచ్చి వాళ్ళు అడిగింది ఒక ఐదూళ్ళు, ఆ ఐదూళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తే ఇంత గోల లేదు, ఇంత రక్తపాతం లేకుండా ఉంటుంది, నీ కుమారుని సముదాయించి చెప్పమంటే ధృతరాష్ట్రేమో సూది మనంతా కూడా ఇవ్వరు నా పిల్లలు అని చెప్పేశారు. ఆయన బుద్ధి మంచిది కాదు కదా తండ్రి. వ్యాసదేవుల వారు ధృతరాష్ట్రుడు సంజయుడు, సంజయుడికి దివ్య దృష్టి ప్రసాదించి ఆ దివ్య దృష్టి ద్వారా మహాభారత సంగ్రామంలో ఏం జరుగుతుందో లైవ్ ధృతరాష్ట్రుడు చెప్పేటట్టు అనమాట ఆ సందర్భం. వ్యాసదేవుల వారు ధర్మరాజు, అర్జునుడి కుమారుడు అభిమన్యుడు ప పద్మవ్యూహంలో చనిపోయినప్పుడు బాగా బాధపడుతుంటారు. అర్జునుడు లేరు అప్పుడు ఆ టైంలో. ధర్మరాజు వ్యాకులత చెందుతుంటే వ్యాసదేవుల వారు అనునయించారు, నువ్వు పెద్దాడివి, నీ తమ్ముడిని అనునయించాల్సింది నువ్వేను అని చెప్పేసి ఆ సందర్భం. వ్యాసదేవుల వారు కీటకం అన్నమాట. రథాలు గుర్రాలు చప్పుళ్ళకి ఆ కీటకం ఎక్కడ నా ప్రాణం పోద్దో అని ఆ భయంతో అటు ఇటు పరిగెడుతుంటే వ్యాసదేవుల వారి దగ్గర తీసుకొని, పర్వాలేదు నీకు ఈ జన్మల తర్వాత మానవ జన్మ వస్తుంది, నువ్వు తప్పక మోక్షం పొందుతావు, కాబట్టి భయపడకుండా ప్రాణాలు విడిచేయమని చెప్పేసి మోక్షం ప్రసాదించారు. కీటముక్తి ప్రదాయ నమః అనే నామం వ్యాసదేవుల వారి నామం.
ఇక్కడ ఇదే చెప్తున్నారు, ధర్మార్థ కామ మోక్షాలు తెలుసుకోండి, ఊర్ధ్వబాహు రిమూవరు దేశాన్ని రెండు చేతులు చాచి చెప్తున్నారన్నమాట తండ్రి. తెలుసుకోండి, ధర్మంగా నడవండి, మోక్షం పొందండి అని చెప్తుంటే ఎవరు వినిపించుకోవట్లేదు అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఎవరి వల్ల అయితే నువ్వు కష్ట బాధ పెట్టుకుంటావో అలాంటి బాధ ఇతరులకు చేయొద్దు, చేతల ద్వారా కానీ మన ద్వారా మాట ద్వారా కానీ. అది ఇక్కడ నారద మహర్షి దేశ సంచారానికి బయలుదేరి ఆ ఆశ్రమం ముందు నుంచి వెళ్తుంటే శిష్యులు తీసుకొచ్చారు. వ్యాసదేవులు వారు బాధపడుతున్నారు రండి అని. వచ్చినప్పుడు కూర్చోబెట్టి, ఇలా కాదు భాగవతాన్ని రాయి, భాగవతంలో భక్తి కథలు, దేవుడి మీద భక్తి భయం ఉండి జనులు సంతోషంగా ఉంటారని చెప్పి చెప్తుంటే అప్పుడు మాట ఇచ్చారన్నమాట రాస్తానని. అక్కడ సరస్వతి తీరంలో కూర్చొని రాస్తున్నారు. ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇదేంటంటే అరణ్యాల పాలైపోయారు కదా వ్యాసదేవుల వారు, ప్రతిస్మృతి విద్య అని నేర్పిస్తున్నారు. ప్రతిస్మృతి విద్య అంటే ఆకలి దప్పికల నుండి ఓర్చుకోవడం, జంతువుల నుంచి రక్షించుకోవడం. ధర్మరాజుకు నేర్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళ సోదరులు కూడా నేర్పించి సేఫ్గా ఉంటారని నేర్పిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఎక్కడైతే ఆయన అవసరం చూసాను
హలో, ఆ పైకి ఇందాక వచ్చిండరే ఆ బ్యాచ్లో వాళ్ళు తప్పుకున్నారు.
తప్పిపోయారు అన్నమాట. పాదాలు తాకి నమస్కారం చేసుకోండి. ఇక్కడ యంత్రాలు ఉన్నాయన్నమాట. కింద తల తాకించి తను నమస్కారం చేసుకోవచ్చు. ఆ నలుగురు శిష్యులకి నాలుగు వేదాలు అందించారు. పైలుడు, జైమిని, సుమంతుడు, వైశంపాయనుడు. నలుగురు శిష్యులకి నాలుగు వేదాలు. వాళ్ళు సుమంతుడు, ఆయన శుకమహర్షి. సుమంతుడికి మహాభారతాన్ని పురాణాలను అందించారు. ఆ మూల శుకమహర్షి భాగవతాన్ని తన శిష్యు ప్రశిష్యుల చేత అందించి మనందరికీ అంది అందేలా చేశారన్నమాట. ఆ రోజుల్లో ఒక టీవీ లేదు, ఒక ల్యాప్టాప్ లేదు, అసలేం లేవు కదా. అలాంటప్పుడు నోటి మాట ద్వారా అందించి మనకి ఇప్పటిదాకా అందినాయి అన్నమాట. అది రండి నమస్కారం చేసుకోండి. చినాలు చూసి బాగుంది అని వాళ్ళ మనసు మీకు అందరికీ తెలియాలి. నేను పొందింది, నేను లడ్డు పెట్టాననుకోండి, నేను తినేసి అసలు లడ్డు సూపర్గా ఉందని చెప్పాను అనుకో, మీకేం తెలుస్తుంది? అందులో కొంచెం షేర్ చేస్తే తలా కొంచెం పెట్టి అవును బాగుంది, ఎక్కువ కాదు కొంచెం పెట్టినా చాలా బాగుందండి అనుకుంటాం.
అవును. అవును.
అది గురుదేవులు అలవాటు చేసింది. మీరు తింటాం కాదురా అందరికీ తినిపి వ్రతానికి సమస్తం అసలు ఆయన ఇబ్బంది ఏమీ లేదన్నమాట. న్యాయశాస్త్రం ఏంటి, ఆస్ట్రాలజీ ఏంటి, గ్రామరు, వ్యాకరణం. అటు వ్యాసదేవులు వారిని చూస్తే నమస్కారం చేసుకోండి, మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది.
అవును.
శాంతిమూర్తి ఆయన. గురుదేవులు చాలా తండ్రికి ఇష్టం అన్నమాట. ఇష్టపడి మనల్ని తీసుకొచ్చారు, ఆయన నుంచి వ్యక్తం చేశారు.
ఇక్కడ చూడండి, ఎవరైతే వాళ్ళ నా చుట్టాలు వాళ్ళ చుట్టాలు కాదు అనుకుంటారో వాళ్ళు సంకుచిత మనస్తత్వం ఉన్నాళ్ళంట. అందరూ నా వాళ్ళే, నా నా వాళ్ళే అనుకునే వాళ్ళు విశాలమైన దృక్పథం కలిగిన వాళ్ళంట. మహోపనిషత్తులోనే చెప్తున్నారు, ఉపనిష ఉపనిషత్తుల సారం అన్నమాట అది. ఇది వసుదైవ కుటుంబం, అందరూ దైవత్వంతో కూడిన కుటుంబం అని చెప్తున్నారు. అలా ఉండాలి. అది నాకంటే వేరే ఏమి లేదు ఓ అర్జున, నాకంటే కించిత్ కూడా ఏం లేదు, ఈ జగత్తులో సర్వం నాలోనే ఉన్నారు అని చెప్తున్నారు తండ్రి. అది వచ్చి అమృతాష్టకం, ఎనిమిది శ్లోకాలు, భగవద్గీతలో ఎనిమిది శ్లోక శ్లోకాలు సాక్షాత్తు భగవంతుడి స్వయంగా మనకు ప్రసాదించిన ధర్మ్యామృతం. ఏతు ధర్మ్యామృతం, అమృతప్రాయమైంది, మృతం లేనివన్నమాట ఆ శ్లోకాలు. ఫొటోస్ తీసుకోండి.